ఆర్మూర్ మండలం చేపూర్ గ్రామ నిరుపేద ప్రైవేట్ ఎలక్ట్రిషియన్ సూర్యునిడ గణేష్ వినాయక చవితి సందర్భంగా గణపతి మండపానికి అలంకరణ పనులు చేస్తుండగా ప్రమాదవశక్తి స్టాండ్ పై నుండి పడి తీవ్ర గాయాలు అయ్యి నిజామాబాద్ కేంద్రంలో గల ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మెరుగైన గురించి చేర్చగా వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేదని మన చేపూర్ వాట్సాప్ గ్రూప్ సభ్యులు చూసి అందరూ తలా కొంత ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఆర్థిక సాయం చేయడం జరిగింది. మొత్తం విరాళాలు 2,15,000 రూపాయలు రావడం జరిగింది. హాస్పిటల్ ఖర్చులు సుమారు 1,80,000 రూపాయలు ఇవ్వగా మిగతా విరాళాలు 39,000 రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారి భార్య మాట్లాడుతూ మన చేపూర్ గ్రామస్తులు వాట్సాప్ గ్రూపులలో చూసి నా భర్త గణేష్కు జరిగిన తీవ్రమైనందున మా కుటుంబ పరిస్థితి బాగోలేనందున ఆర్థిక సహాయం చేసి నా భర్తను కాపాడిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఇట్టి కార్యక్రమంలో మన చేపూర్ వాట్సాప్ గ్రూప్ సభ్యులు మరియు గణపతి మండపల నిర్వాహకులు కమ్మరి రాజేందర్, వీడీసీ కోశాధికారి కొండ్ర రంజిత్ కుమార్, సారంగి శాంతికుమార్, న్యాయవాది చరణ్ కుమార్, దాసరి శ్రీకాంత్, మాజీ సర్పంచ్ టీసీ సాయన్న, పొద్దుటూరి రాజేశ్వర్, గొల్ల చిన్నయ్య, భూమేశ్వర్, గడ్డం గంగ మోహన్, మెదరి గంగాధర్, బట్టు సురేష్, పోసాద్రి, అఖిలేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన చేపూర్ మన గ్రామం మన బాధ్యత వాట్సాప్ గ్రూపుల ద్వారా ఎంతో చేపూర్ గ్రామ ప్రజలకు అందరికీ మంచి బీద వాళ్ళకు కానీ ఎవరన్నా ఆపద ఉన్న వారికి కానీ మంచి సాయం ఉపయోగపడుతున్నది. గణేష్ పడ్డాడు అని తెలియగానే కమరులో బాబాయ్ మన వాళ్ళందరూ ఒక నలుగురైదుగురిని గంగానందిని అందరు చరణ్ని అందరం పోయి హాస్పిటల్లో చూసి మరి ఏం చేద్దామని చర్చించి అందరితో గ్రూప్లో పెట్టంగానే మరి లాపద ఉన్న దాదాపు 2,15,000 రూపాయలు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు అందరూ ఒక్కోళ్ళు ఇద్దరు ఇక్కడ ఉన్నోళ్ళమే కాకుండా ఫోన్ చేసిన వాళ్ళు ఒక్కోళ్ళు కూడా కాదండి, పెద్దలు అందరూ మంచికి 1000 2000 ఎంతవరకు అయితే అంతవరకు నారాయణ రెడ్డి సార్ కానీ, పూణే సార్ కానీ, మన సర్పంచ్ సత్యనారాయణ సార్ కానీ అందరు పేరు ఒక్కోళ్ళు కూడా మిస్ కాకుండా అందరు ఇచ్చారు పాపం. అందరు ఇస్తే దాదాపు 2,15,000 అయినాయి. హాస్పిటల్లో 1,70,000 నుంచి 1,80,000 కట్టినాం, 2 లక్షల కట్టినాం. ఇప్పుడు మిగతా పేమెంట్ ఇలా 39,000 రూపాయలు నగదు రూపంలో ఇచ్చినాం. అందరికీ పేరు పేరున ఇక ముందు కూడా మన చేపు గ్రామ ప్రజలు ఎవరికి ఆపదలో ఉన్నా ఈ రెండు గ్రూపులు కాకుండా అందరూ సహాయ శక్తుల మీ అందరికి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దాతలందరికీ పేరు పేరు నమస్కారం. Thank you.
Charan.
సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒక్క ఫస్ట్ నుంచి చెప్పండి, తీసుకో చెప్పండి.
మా ఆర్థిక పరిస్థితి బాగాలేనందున, మేము బాధలో ఉన్నందున చేప గ్రామ ప్రజలందరూ మమ్మల్ని ఆదుకున్నారు. ఆదుకున్నందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చరణ్.
మన గణేష్ యొక్క ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపంలో కరెంటు షాక్ గురై ప్రమాదవశాత్తు అతను కింద పడిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయనను ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకోవడం జరిగింది. అతని ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి చేపూర్లో ఉన్న గ్రామ ప్రజలు చేపూర్ వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. దానికి స్పందిస్తూ చేపూర్ గ్రామంలో ఉన్న పెద్దలు పూణే సార్ కానీ, నారాయణ రెడ్డి సార్ గారు కానీ, అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ వారికి తోచినంత సాయం గణేష్ కోసం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా గణేష్కు 2,15,000 రూపాయలు అతని కుటుంబానికి గ్రామ ప్రజలందరూ ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే, ఇది గణేష్ ఈరోజు మనతోటి ఆరోగ్యంగా ఇక్కడ నిలబడ్డాడంటే దానికి అందా గ్రామ ప్రజలు వాళ్ళ సాయమే. ఇక ఇంకా మునుముందు కూడా మన గ్రామంలో ఎవరికైనా ఆపదలు వస్తే, ఎవరైనా పేదవారికి సాయం చేయడానికి గ్రామంలో ఉన్న యువకులము ప్రతి ఒక్కరం సాయం చేయడానికి ముందుంటామని, దీంట్లో ఎలాంటి పార్టీలు కానీ ఎలాంటి విభేదాలు అవసరం లేదు. వీళ్ళకి సహాయం చేయడం కోసం మేము ముందుంటామని తెలియజేసుకుంటూ, సాయం చేసిన ప్రతి ఒక్కరికి, దీంట్లో ముందున్న ప్రతి ఒక్కరికి, దీని గురించి డబ్బులు కలెక్ట్ చేయడం కానీ, దాన్ని జమ చేయడం కానీ, హాస్పిటల్లో వాళ్ళకు డబ్బులు ఇవ్వడంలో కానీ, అనేక విషయాలలో సాయం చేసిన రాజేశ్వర్ సార్ గారికి, అలాగే కొమరల్ల చిన్నన్నకు, శాంత్ కుమార్ గారికి, దాసరి శ్రీకాంత్ గారికి, రాజేశ్వరన్న గారికి, కొండ్ర రంజిత్కు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దలందరికీ, ఈసైద గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకున్నాను.